మీ అమ్మ చాలా మంచిదిరా. నువ్వు తెమ్మంటే కొండ మీద కోతిని కూడా తెచ్చే రకం. అలాగని అడిగావు, వెర్రి బాగుల్ది. అన్నయ్య, నా కొడుకు కొండ మీద కోతిని అడుగుతున్నాడు, కొంచెం సాయం రారు అంటుంది.
ఏంట్రా అర్థం కాలేదా? నీ పెళ్లి ఖాయం చేసుకొచ్చా.
Thanks మామయ్య.
రేయ్, మీ అత్త ఈ పెళ్లికి చాలా ఆనందంగా ఒప్పుకుందిరా. కాకపోతే నీ యావదాస్తి ఎదురు కట్నంగా అడిగింది. ఎందుకంటే ఈ విషయం ఈ చుట్టుపక్కల 10 జిల్లాల్లో ఘనంగా చెప్పుకోవాలంట. అలాగే అని ఒప్పుకున్నాం. <laughs> నీకు సంతోషమేగా బాబు? మా పరువు ఇంకా దిగజారిపోయిందన్నమాటే గాని నాకు సంతోషమేరా.
ఏమండి, ఎందుకండి అనవసరంగా?
నువ్వు నోరు మూయవే. నా మనసులో ఉన్నది చెప్పుకోకపోతే ఈ గుండె గ్యాస్ బండ్లా పేలి చచ్చిపోతాను. ఒరేయ్, నీ పెళ్లి వంకతో అది ఎన్ని అడ్డమైన మాటలు అంటున్నా అవన్నీ మా కండువాల్లో మూట కట్టుకుని ఈ సంబంధం ఒప్పుకున్నావురా. నీకు సంతోషమేగా బాబు? నువ్వు, నీ అత్త, నీ పెళ్ళాం, నీ అత్త తరపు వాళ్ళంతా నవ్వుతూ సుఖంగా బతకండిరా, సుఖంగా బతకండి.
అమ్మా,
నా అన్నదమ్ములేదో తొందరపడి నిన్ను నానా మాటలు అన్నారు. వాళ్ళని, వాళ్ళ తరఫు నన్ను క్షమించు బాబు.
బాధపడుతున్నావా మావయ్య? పెద్దాళ్ళు కదా, బాధలో ఏదో అంటారు, అవేం పట్టించుకోకు. ఏంటి నీ ముఖం అదోలా అయిపోయింది? కాబోయే పెళ్లి కొడుకు బాధపడకూడదు, గ్లామర్ తగ్గిపోతుంది.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
Excuse me.
Yes.
ఈ దారెటు పోతుంది బాబు?
నీ కళ్ళులో నా సొల్లు ఇప్పుడే కదరా పాటలో పరమార్థం వినిపించాను.
మీరు నువ్వు
మీరు నువ్వు గిరిగా, ఓరి గిరిగా, అలా ఫుల్లుగా ఉండేవాడివి ఇలా కళ్ళు ముంతలా మారిపోయావేమిట్రా?
హరిగా ఒరే హరిగా, ఓరిని అబ్బా. నేనొక పిల్లను, నేనొక పిల్లను, నేనొక పిల్లను.
మొత్తం అర్థమైపోయింది. నువ్వు ఒక పిల్లని ప్రేమించావు, ఆ పిల్ల నీకు లెగ్గిచ్చింది.
అవును. Thank you.
అయ్యయ్యో నవ్వకురా, నీ కష్టం తీర్చడానికే వచ్చాను, నీ కళ్యాణం జరిపించడానికే వచ్చాను, పిల్లను కూడా తెచ్చాను.
ఫోటో అటు తిప్పితే నాకెలా కనపడుతుందిరా? ఇటు చూపించవు.
చూపించను, చూపించనుగా, చూపించనుగా.
చూపించరా? చూపించరా నీ అబ్బా?
యబ్బా
చూపించరా దొంగ. ఆహా, బ్యూటిఫుల్. చాలా thanks రా. అర్జెంటుగా మా పెళ్లి జరిపించు. పెళ్లి పీట, గరిక ముంత, ఆఖరికి పంతుల ఖర్చు కూడా నేనే పెట్టుకుంటాను.
దండ
దండ.
త్వరలోనే ఈ ఊళ్ళోనే బుజ్జత్త చిన్న కూతురు పూజతో నాకు, పెద్ద కూతురు రోజాతో నీకు పెళ్లి జరగబోతోంది.
Thanks డా.
బుజ్జత్తోళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారా? మరి ఆ రోజు సింగపూర్ వెళ్ళారని చెప్పారు. ఇందులో ఏదో గుణపం ఉంది. ఉంది నాయనో.
కొంచెం దూరంగా జరగండి అమ్మా, పిల్ల చీర నలిగిపోతుంది.
మనం వదిలేస్తే మాత్రం లోపలికి వెళ్ళాక చీర నలగకుండా ఉంటుందా?
ఏంటిది, ఏదో బావిలో బిందె పడిన శబ్దం వచ్చింది.
ఆ శోభనం గదిలో మంచం ఇరిగి ఉంటుందిలే, పడుకో.
మరి మన శోభనప్పుడు మనసు విరగలేదే.
మా వాడికున్న కెపాసిటీ నాకు లేదుగానే పొడుగవే.
ఏంటి భయ్యా చూసారుగా?
<laughs> నా గదిలో మైసూరు టేకు మంచం ఉంది కానీ దాన్ని తీసుకెళ్ళేయండి ఆ గదిలో.
అలాగే.
మైసూరు టేకు మంచం కూడా ఇరుగుంటది గానీ నువ్వు పడుకోవే.
పాపం దెబ్బలు ఏమైనా తగిలాయేమోనండి.
ఆ ఎల్లి మందు రాసిరా. ఎక్కడికే?
మందు రాయడానికి.
వాసి నీ పిచ్చిసి పడుకో.
అయ్యో, ఈ మంచం కూడా ఎరగొట్టారా? ఈ విషయం మైసూరు మహారాజా గారికి తెలిస్తే నా టేకింత వీకాన్ని కళ్ళ నీళ్లు పెట్టుకుని మరీ బాధపడతారు. అయ్యో అమ్మా, నీకు దండం పెడతాను తల్లి. ఈ రోజు నుంచి శుభ్రంగా హార్లిక్స్, బోర్నవిటా, జీవన్ టోన్ వాడు. నీ మొగుడు సామాన్యుడు కాదమ్మో, సామాన్యుడు కాదమ్మో. ఏమండే, ఇంకా మన ఇంట్లో గట్టి మంచాలు లేవని మీరేం కంగారు పడకండి. ఈ రాత్రికి పడక గచ్చు మీద ఏర్పాటు చేశా.
ఈ రోజు మంచం వేయలేదు కదండి.
అదే నాకు అర్థం కాలేదు. కొంపదీసి
అయ్యా, ఫస్ట్ నైట్ మల్లెపూలు నలిపేవాళ్ళని చూశాను, గాజులు పగల కొట్టేవాళ్ళని చూశాను, మంచాలు కొట్టేవాళ్ళని కూడా చూశాను. కానీ ఈ టైప్ లో రాళ్ళని పగల కొట్టేవాళ్ళని మిమ్మల్ని చూశాను. బాబోయ్, మీరు సామాన్యులు కాదు.
ఎక్కడికి తల్లి కొడుకులు ఇద్దరు ఏకేశ్వరం బయలుదేరారు?
పెళ్లికి.
పెళ్లికా? శోభన్ రా అన్నట్టు అమ్మాయిని అబ్బాయిని నేను కూడా ఆశీర్వదించానని ఈ పండు చేతిలో పెట్టి చెప్పు.
వాళ్ళకి నీ ఆశీర్వాదంతో పని లేదు.
ఆ మొక్క చెప్పడానికి నువ్వెవడరా హైబ్రిడ్ నా కొడక?
పెళ్లి కొడుకును నేనేరా దేశవాళి నా అబ్బా.
ఏంటి పెళ్ళా?
ఎస్.
పెళ్లి చూపులు ఎప్పుడు చూశారు? అసలు లగ్గవాడు పెట్టాడే.
అక్కర్లేదు, డైరెక్ట్ గా పెళ్లి పీటల మీద కూర్చోబోతున్నా.
నీ అబ్బా, కన్న తండ్రి చెప్పకుండా పెళ్లి చేసుకుని పెట్టరా?
దిష్టి తగులుతుందని
కన్న తండ్రి దిష్టి పెడతాడు బాబు, దీవిస్తాడు గాని.
దీవించడానికి వీడేమైనా అల్లానా అయ్యప్ప స్వామి?
కాదురా, కుంటి వెంట్రుకనే. అయినా ఈ కన్న తండ్రికి కన్న కొడుగ్గా నువ్వు నాకు చెప్పాల్సినటువంటి రీజనింగ్ ఉందా లేదా?
ఏంట్రా నీకు చెప్పేది? శిరీషే నీ బెల్లం, శిరీషే నీ పెళ్ళామని ఊరించి ఉడికించి పువ్వు చూపించి ఆకు చేతికిచ్చావు. అదేంట్రా అంటే గుండె రాయి చేసుకోమంటావురా నీ అబ్బా? పదమ్మా, వీడిని పెళ్లికి పిలిస్తే పప్పన్న కూడా దండగా.
ఏమే ఏమనుమానం లేదు, ఈయనేదో పిచ్చుకొక గడిచేసింది. అయినా నా కొడక, అసలు నీకు పెళ్ళంటే ఏంటో తెలుసురా?
యా, పెళ్ళంటే ముచ్చట్లు తాళాలు తలంబ్రాలు మూడే ముళ్ళు ఆరే అడుగులు మొత్తం కలసి నూరేళ్ళు. నువ్వు పదమ్మా.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధన.
మళ్ళీ తగలడ్డాడు.
మొగ్గుండి నేను బతుకుండగా మళ్ళీ పెళ్ళే.
ఏంట్రా
సచ్చినోడా, బలవంతంగా తాళి కట్టి మొగుండంటే సరిపోతుందా? ఒరే ఒరే, ఎక్కడికి నా కూతురు లాకెళ్తున్నావు? ఒరే, ఎందుకురా నా కూతురు చీకటి కొట్లకి లాకెళ్తున్నావు?
నా పక్కలో పడుకోబెట్టుకుని శోభనం చేసుకోవడానికి.
నెత్తి మీద బొచ్చులని నీ పక్కలో నా కూతురు కాదు కదా, మా ఇంటి బొచ్చు కుక్క కూడా పడుకోదు. వదిలిపెట్టురా.
మర్యాదగా నా పెళ్ళాన్ని నాకు వదిలిపెట్టి వెళ్తారా లేదా?
వెళ్ళాం వెళ్ళాం వెళ్ళాం.
వెళ్ళరా వెళ్ళరా. అయ్య బాబు, ఇదేంటిది? ఇదేంటి? ఏంటిది? ఏ పంతే.
ఫ్రెండ్ అని నమ్మితే వెరీ ఫ్రెష్ దానిమ్మ చెక్క, ఇప్పుడే కోసిన మామిడి ముక్క అని నన్ను నమ్మిస్తావా? ఆ బట్ట తలవాడు తుపుక్కున ఊసేసిన కిళ్ళిని తళుకు పేపర్లో పెట్టిస్తావా నీ అబ్బా?
వస్తున్నా వస్తున్నా.
పేరు వీళ్ళు
లోపలికి తలుపేసుకున్నానులే, జడ్జినక జనంట.
బాబు తొందరపడద్దు, నా మాట విను. లోపల నా భార్య కూడా ఉంది. లావుగా బొద్దిగా ఎర్రగా ఉంటుంది. తొందరపడి టెన్షన్ లో రాంగ్ స్టెప్ వేసావంటే లైఫ్ లాంగ్ ఏడవాల్సి ఉంటుంది.
కొడుకు పెళ్లి చెడిపోతే ఏడవాల్సింది పోయి డాన్స్ చేస్తావరా నీ అబ్బా.
పెళ్ళంటే పందిళ్ళు చప్పట్లు తాళాలు.
నా మాట
ఎక్స్క్యూజ్ మీ, మీలో అదృష్టవంతురాలు చిచి దురదృష్టవంతురాలు ఎవరో చెప్పండి. నువ్వేనా?
చిచి, నేను కాదు.
ఇదే అయి ఉంటుందిలే.
చిచి, నేను కాదు.
మీ లుక్ నాకు అర్థమైంది. వాడు నన్ను టచ్ కూడా చేయలేదు.
ఏంటి స్టోరీ చెప్తున్నారా? సిగ్గుపడుతూ చేతులు నలుపుకుంటూ వెళ్ళాడా వాడు?
అయిందేదో అయిపోయిందిలే.
ఏం అవ్వలేదు, మీరు నోరు మూసుకోండి. మాకేం కాలేదు.
ఏమీ కాకపోతే గదిలో ఇంతసేపు ఏం చేస్తున్నారే? వాడితో కలిపి కుందులు తొక్కుడుబిళ్ల ఆడుతున్నారా? నేను నమ్మను.
అంకుల్, దీనికి ఒక్కటే మార్గం, వాడిని తీసుకొద్దాం. ఎవరిని ఏం చేశాడో కనుక్కులే.